బులెటిన్లో BreakingNews చూస్తున్నాం. తెలంగాణ రాష్ట్రంలో తొలి విడత పంచాయతీ ఎన్నికల నామినేషన్ల ప్రక్రియ ముగియనుంది. గ్రామ స్థాయిలో ప్రజాస్వామ్యానికి పండుగగా భావించే ఈ ఎన్నికలకు సంబంధించిన నామపత్రాల స్వీకరణ గురువారం ప్రారంభమైంది. మొదటి 2 రోజుల్లోనే అభ్యర్థుల నుంచి విశేష స్పందన లభించింది. ముఖ్యంగా నిన్న ఒక్క రోజులోనే సర్పంచ్ పదవుల కోసం భారీగా 4,901 నామినేషన్లు దాఖలయ్యాయి. దీంతో ఇప్పటి వరకు దాఖలైన మొత్తం సర్పంచ్ నామపత్రాల సంఖ్య 8,198కు చేరింది. రాష్ట్రంలోని గ్రామీణ ప్రాంతాల్లో నాయకత్వం కోసం అభ్యర్థులు తమ అదృష్టాన్ని పరీక్షించుకోవడానికి ఉత్సాహంగా నామినేషన్లు వేస్తున్నారు. సర్పంచ్ పదవులతో పాటు గ్రామ పాలనలో కీలకమైన వార్డు సభ్యుల స్థానాలకు కూడా నామినేషన్ల పర్వం జోరుగా సాగుతోంది. బుధవారం, గురువారం కలిపి వార్డు సభ్యుల పదవులకు ఏకంగా 11,502 నామపత్రాలు దాఖలైనట్లు ఎన్నికల అధికారులు వెల్లడించారు. ఒక్కో వార్డు స్థానానికి పలువురు పోటీ పడుతూ ఉండటంతో నామినేషన్ల సంఖ్య భారీగా పెరిగింది. ఇది గ్రామీణ ప్రాంతాల్లో అణగారిన వర్గాల వరకు నాయకత్వం పట్ల పెరుగుతున్న ఆసక్తిని, స్థానిక సమస్యలపై పోరాడాలనే ఉద్దేశాన్ని తెలియజేస్తోంది. ఈ పోటీ వాతావరణం ఎన్నికలను మరింత రసవత్తరంగా మారుస్తుంది. ఇక తొలి విడత పంచాయతీ ఎన్నికల ద్వారా రాష్ట్రంలో మొత్తం 4,236 సర్పంచ్ స్థానాలకు మరియు 37,440 వార్డు స్థానాలకు ఎన్నికలు జరగనున్నాయి. ఈ స్థానాలన్నింటికీ శుక్రవారం సాయంత్రంలోగా నామినేషన్ల స్వీకరణ ప్రక్రియ పూర్తి కానుంది. నామినేషన్ల గడువు ముగిసిన తర్వాత అభ్యర్థులు తమ నామపత్రాలను ఉపసంహరించుకోవటానికి నిర్దేశించిన గడువు ఉంటుంది. అనంతరం పోటీలో ఉన్న తుది అభ్యర్థుల జాబితా ప్రకటించబడుతుంది. తొలి విడతలో జరుగుతున్నటువంటి ఈ ఎన్నికలు తెలంగాణ గ్రామ పంచాయతీలకు కొత్త నాయకత్వాన్ని అందించడంలో మరియు స్థానిక పాలనలో కొత్త అధ్యాయాన్ని ప్రారంభించడంలో కీలక పాత్ర పోషించనున్నాయి.